Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. గత ఆరు నెలలు దేవుడు తన అతు అత్యధికమైన కృపచేత మనల్ని కాచి కాపాడి ఉన్నారు. ఏడవ నెలలోనికి ఆయన ప్రవేశపెడుతూ ఉన్నారు. సో ఆయన మన పట్ల చూపుచున్న ఆయన కృపలన్నిటిని బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆ మాటను మీ హృదయాలలో భద్రపరుచుకుని ఈ నెలంతా కూడా ఆయన కాపుదల భద్రత మీకుండునట్లుగా ప్రభు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూచినప్పుడు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. దేవుని యొక్క ఆలయాలన్నిటిలో కూడా దేవుని యొక్క మహిమ యుగ యుగములు సదాకాలము కలుగుతూ ఉంది. ఎందుకు, ఎలాగా అంటే మనలో కార్యసాధకమైన తన శక్తి అంటే మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఆ కార్యసాధకమైన శక్తి ఎవరు మనకిచ్చారు అంటే దేవుడే మనకిచ్చి ఉన్నాడు. మనం ఎన్నో పనులు తలపెడుతూ ఉంటాం, ఎన్నో కార్యాలు చేయడానికి మనము ఆశపడుతూ ఉంటాం, మన ఆశయాలు మన గురి అయి ఉంటుంది. అయితే ఆ పనులన్నీ కూడా జరుగుతున్నవి ఎలా జరుగుతూ ఉన్నాయి అంటే మనము అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన శక్తితో మన బలముతో దేనిని మనం చేయలేము. మనం పని సంప ఆశయాలు లేకపోతే ఉద్దేశాలు కోరికలు మనకి కొన్ని గోల్స్ ఉండడం సహజమే. కానీ అవి కంప్లీట్ చేయబడాలి అంటే మన శక్తితో మన బలముతో అయ్యే పని కాదు. మనలో దేవుడు తన కార్యసాధకమైన శక్తిని మనలో ఉంచి ఉన్నాడు. అందుచేత మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను కూడా మనము అత్యధికంగా ఆ కార్యాలు చేయగలుగుతూ ఉన్నాము అంటే దేవుడు మనలో పెట్టిన ఆయన కార్యసిద్ధి. అందుచేతనే మనము అన్నిటినీ కూడా జయించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం.
మనం మన ద్వారా దేవుడు అత్యధికమైన కార్యాలు, తన అత్యధికమైన శక్తిని మనలో ఉంచి ఆయన జరిగించుకుంటున్న విధానాన్ని బట్టి దేవుని నామానికి మహిమ మందిరాలలో కలుగుతూ ఉంది. ఆమేన్. సో ఈ రోజున మీరు వేటిని వేటిని చెయ్యాలని ఆశపడుతూ ఉన్నారు? ఇంతవరకు ఎన్నో ఆశపడ్డారు, కానీ జరగకుండా ఆగిపోయి ఉన్నాయో, ఎప్పటికప్పుడు ఒక నూతనమైన ఉద్దేశముతో ఒకవేళ మీరు ముందుకు వెళుతూ ఉన్నట్లయితే, అది మీ కుటుంబ విషయాల్లోనే కానివ్వండి, మీరు పని చేయుచున్న చోట కానివ్వండి, మందిరాల్లో కానివ్వండి, దేవుడు తన అత్యధికమైన శక్తిని, తన కార్యసాధనమైన తన శక్తిని మనలో ఉంచి ఉన్నాడు. ఆమేన్. ఏకీభవించండి, ఆమేన్ చెప్పండి. ఆ కార్యసాధకమైన శక్తిని, దేవుని యొక్క శక్తిని మనలో ఆయన ఉంచి ఉన్నారు, మీలో ఉంచి ఉన్నారు. ఆయన మీ బిజినెస్ విషయంలో ఉంచి ఉన్నారు, మీ కుటుంబ విషయంలో ఉంచి ఉన్నారు, మీరు పని చేయుచున్న చోట ఉంచి ఉన్నారు, మీ సంఘములో ఉంచి ఉన్నారు. సో ఇక దేవుడు తన్ను తాను మన ద్వారా మహింపరచుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన తన కార్యసాధకమైన శక్తితో మనము ఊహించిన వాటికంటే అధికమైన వాటిని చేయడానికి ఆయన కృప మీ మీద ఉంచి ఉన్నారు. ఈ యొక్క జూలై నెలలో దేవుడు తన కార్యసాధకమైన శక్తిని మీలో ఉంచి మీరు ఊహించిన వాటికంటేను, ఆశించిన వాటికంటేను కూడా, మీరు అడుగు వాటన్నిటికంటేను కూడా అత్యధికంగా దేవుడు కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. తన కార్యసాధకమైన శక్తిని మీలో ఉంచి ఉన్నారు. ఆయన తన ఆలోచనలను మీలో ఉంచి ఉన్నారు. మీ నోట ఆయన యొక్క శక్తి ప్రభావమును ఉంచి ఉన్నారు. సో ఈరోజు ఈ నెలలో నూతనమైన విధానములో దేవుడు మిమ్మును, మీ కుటుంబమును, మీ ఉద్యోగములో, మీ వ్యాపారములో, మీ యొక్క ఆలయములో ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ నూతన నెలలో ప్రభువా, ఏడవ నెలలో మమ్మల్ని ప్రవేశించడానికి మీరు కృప చూపించి ఉన్నారు. గత ఆరు నెలల్లో మీరు మాకు తోడై ఉన్నారు.
మా కష్టకాలములో, మా ఇబ్బందులలో, మా దుఃఖములో, మా అసమాధానములో, మా ఆర్థిక క్లిష్టమైన పరిస్థితులలో, మా బలహీనతలలో మీరు మాకు తోడై ఉన్నారు, మీరు కాపాడుతూ వచ్చి ఉన్నారు. మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన నెలలో కూడా నూతనమైన కార్యాలు చేయడానికి మీ కార్యసిద్ధిని నాయన మా హృదయాలలో, మా మనస్సులలో మీరు ఉంచి ఉన్నారు. నా దేవా, మీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, మీ కార్య సాధకమైన మీ శక్తిని మాలో ఉంచి నాయన నా తండ్రి, మా ద్వారా మీరు ఎన్నో కార్యాలు మీరు చేస్తూ ఉన్నారు. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను కూడా అత్యధికమైన కార్యాలు మీరు మా జీవితాలలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీ పరిశుద్ధమైన నామానికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. ఈ నెలలో ప్రభువ నాయన ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారందరి పట్ల నీ కృపనుంచి ఉన్నారు, మీ కాపుదల భద్రత ఉంచి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉంది. ఇది ఇతరులకు పంపుతూ ఉండండి. మీరు ఇతరులకు మీరు దీవెనకరంగా ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.